నమస్తే, SR seven TV news కి స్వాగతం. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో సివిల్ సర్వీసెస్ & ప్రభుత్వ ఉద్యోగులపై కెరీర్ గైడెన్స్ కార్యక్రమం. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్ఎస్ఎస్ విభాగపు ఆధ్వర్యంలో గురువారం నాడు ఇంజనీరింగ్ విద్యార్థిని విద్యార్థుల కోసం సివిల్ సర్వీసెస్ మరియు ప్రభుత్వ ఉద్యోగాలపై కెరీర్ గైడెన్స్ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి న్యూఢిల్లీకి చెందిన ఏసీపీ కె అచ్యుత్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ, విద్యార్థి దశ నుంచే దృఢమైన కెరీర్ పునాదులు వేయడం ఎంత ముఖ్యమో వివరించారు. కాలం, శక్తి విలువలను గుర్తించి అనవసరమైన వినోదాలు మరియు ప్రతికూల ఆలోచనల వైపు దారి మళ్లకుండా లక్ష్యంపై దృష్టి పెట్టాలని సూచించారు. విద్యార్థులు పాజిటివ్ దృక్పథం, క్రమశిక్షణ, ఏకాగ్రతతో పాటు దృఢ సంకల్పం మరియు ఆత్మవిశ్వాసంతో నిరంతరంగా శ్రమిస్తే విజయం తప్పక సాధ్యమవుతుందని ఆయన ప్రోత్సహించారు. సివిల్ సర్వీసెస్ తో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగాలను కూడా మంచి కెరీర్ అవకాశాలుగా పరిశీలించాలి. అదే సమయంలో సాఫ్ట్వేర్ రంగానికి అవసరమైన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటూ బహుళ కెరీర్ అవకాశాలను తెరిచి ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor V Balaji, vice principal doctor V Venkataramana, వివిధ విభాగాల హెచ్ఓడీలు, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఐలాండ్స్ అని కొన్ని బుక్లు కూడా రాశారు. అక్కడే ఉండి ఆయన అక్కడే వాళ్ళ కల్చర్లో ఇంబైబ్ అయిపోయి పెళ్లి కూడా చేసుకున్నాడు. So it was one kind of a study, one kind of a study century ago itself. అలాంటి ఒక స్టోరీ ఏంటి అని అంటే, this we study in anthropology. యూపీఎస్సీలో anthropology లాంటి స్టోరీస్ చాలానే చదువుతూ ఉంటాం. సో అక్కడ ఏం జరుగుతుంది? Every year there used to be one ritual. మామూలుగా ట్రైబ్స్ అంటే ఏమంటారు? వాళ్ళ కల్చర్ ఎందుకు ఇంపార్టెంట్ మనకి? Tribal culture is little unique. వాళ్ళు వేసుకునే బట్టలు, మాట్లాడే మాటలు, తినే ఫుడ్ అన్ని వేరేగా ఉంటాయి. వేషధారణ నుంచి వాళ్ళు ఎవ్రీడే ఉండేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటారు. సో అలాంటి ఒక యునిక్ ఎన్వైరన్మెంట్లో there used to be one tradition. Every year they used to choose one king. ఆ ట్రైబ్ మొత్తానికి ఒకరే కింగ్, వన్ ఇయరే ఉంటారు. This is the restriction. So అలా ఎవ్రీ ఇయర్ ఎంచుకుంటూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత there comes a point after five six years they realized that there is a condition. What the condition is that after one year ఈయన్ని తీసుకెళ్ళి.